హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో బొచ్చ చేపతో చేపల పులుసు ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి.
మనం ఇప్పుడు ప్రాసెస్ చూసినట్లయితే ముందుగా ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండునైతే తీసుకొని దాన్ని 1-2 సార్లు కడుక్కొని నానబెట్టుకోవాలండి.
ఈ చింతపండు నానేలోపు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కలను అయితే శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ స్కిన్ని తీసేసిన ఫిష్ని అయితే తీసుకున్నాను. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకొని వేడయ్యాక పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత మనం అందులో అప్పుడే ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ దోరగా వేగిన తర్వాత మనం చిన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అందులో ఫ్రెష్గా ఉన్నటువంటి కరివేపాకు రెమ్మలు, కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇవి దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. మనకి ఇవి ఎంత మంచిగా వేగితే అంత చిక్కటి గ్రేవీ అయితే తయారవుతుంది. ఆనియన్స్ అనేవి ఈ విధంగా వేగిన తర్వాత అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కారం అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ అయితే ఇక్కడ నాకైతే 1.5 టేబుల్ స్పూన్ అయితే పడుతుంది. మనం తినే సాల్ట్ని మనం వాడేటువంటి చింతపండు రసాన్ని బట్టి కూడా కొంచెం ఎక్కువ తక్కువ అనేది అవుతుందండి. ఈ విధంగా ఉప్పు కారం యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక 2-3 నిమిషాల పాటు అయితే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. చేపల పులుసులో మరీ పులుపు ఎక్కువగానైతే వాడకండి. ఎక్కువ పులుపు వేసినట్లయితే మనకి ఆ పులుపు అనేది తెలుస్తుంది కానీ చేపల యొక్క టేస్ట్ అనేది తగ్గిపోతుందండి. తర్వాత మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీతో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం కర్రీ అనేది పల్చగా కావాలి అనుకున్న వాళ్ళు వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. గ్రేవీ అనేది కొంచెం తిక్కగా కావాలి అనుకున్న వాళ్ళు వాటర్ అనేది తక్కువ యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో మనం 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పొడి అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా మనం ఫ్రెష్గా దంచుకొని వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఈ మసాలాలన్నీ మొత్తం కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత ఈ మసాలాలన్నీ కలిసిన తర్వాత మనం మూత పెట్టేసి దాన్ని 10 నిమిషాల నుంచి 15 నిమిషాల వరకు బాగా మరిగేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకున్నట్లయితే మసాలాలు అనేవి పూర్తిగా ఉడికిపోతాయి.
తర్వాత మనకి ఆయిల్ అనేది పులుసు పైన ఈ విధంగా తేలుతున్నప్పుడు మనం కడిగి శుభ్రంగా పెట్టుకున్నటువంటి ఈ చేప ముక్కల్ని ఇందులో ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి.
చేప ముక్కలు అనేవి ఒకదాని మీద ఒకటి కాకుండా ఈ విధంగా ఒకటికొకటి అతుక్కోకుండా వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలండి. మనం చేపల కూర వండుకునేటప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం వెడల్పాటి ప్యాన్ తీసుకుంటే బాగుంటుందండి. ఇలా వెడల్పాటి ప్యాన్లో వండినట్లయితే ముక్కలు అనేవి చిదిగిపోకుండా విరిగిపోకుండా ఉంటాయి.
ఇలా చేసినట్లయితే మనం బౌల్ నుంచి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కూడా ఈజీగా ట్రాన్స్ఫర్ చేయొచ్చు.
ఈ విధంగా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మనం దీన్ని గరిటె పెట్టి కలపకుండా ఈ విధంగా రెండు వైపులా ప్యాన్ని పట్టుకొని ఈ విధంగా మసాలాలు మొత్తం కూడా ముక్కలకి అంటుకునే విధంగా కదుపుకొని స్టవ్ పైన పెట్టుకోవాలండి. ఈ విధంగా చేసినట్లయితే మన ముక్కల్ని కిందికి పైకి కలపాల్సిన అవసరం లేదు. రసం కూడా పూర్తిగా అన్నింటి ముక్కలకి అంటుకుంటుంది. ఈ విధంగా మనం కర్రీ వండేటప్పుడు మధ్య మధ్యలో ఒక 2-3 సార్లు చేసినట్లయితే మసాలాలు, ఉప్పు, కారం, పులుసు అన్నీ కూడా ముక్కలకి ఈవెన్గా అంటుకుంటాయండి. పూర్తిగా ఉడికిపోతాయి. మనకి చేపలు ఉడికే కొద్దీ కొంచెం వాటర్ అనేది బయటికి వచ్చి కొంచెం గ్రేవీ ఎక్కువ అవుతుందండి. మనం ముందుగా వాటర్ యాడ్ చేసుకునేటప్పుడు కొంచెం చూసి వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను యాడ్ చేసినటువంటి వాటర్కి నాకు గ్రేవీ అనేది ఈ విధంగా థిక్నెస్తో ఉందండి. మనం పులుసులో చేప ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఒక 20 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలండి. అలా ఉడికించినట్లయితే ముక్క అనేది చిరిగిపోకుండా పూర్తిగా ఉడికిపోతుంది. ఇంతే అండి, చేపల కూర అనేది రెడీ అయిపోయినట్లే. తర్వాత ఈ విధంగా వేడివేడి అన్నంలో చేపల పులుసు అనేది యాడ్ చేసుకొని తిన్నట్లయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
మనం ఎప్పుడైనా సరే చేపల కూర అనేది వండిన వెంటనే కాకుండా కర్రీ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత తింటేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం అలా తిన్నప్పుడే ఆ చేపల యొక్క టేస్ట్ అనేది మనకు తెలుస్తుందండి. మనం చేపల పులుసు అనేది మరీ పలుచగా కాకుండా ఈ విధంగా ఒకసారి వండి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to this channel. అలాగే లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.